కార్తీక పురాణము ఇరవై నాలుగవ రోజు పారాయణ కథ దుర్వాసుని శాపము పెద్దలెవ్వరూ ఈ విషయంలో అంబరీషునకు ఏ విధమైన సలహాను ఇవ్వలేకపోయారు నీకు తోచిన రీతి చేయడం తప్ప వేరే దారి లేదన్నారు అంబరీషుడు ఆలోచించాడు ద్వాదశి గడియలు దాటకుండా పారాయణ చేయాలి అలా చేయని నాడు గతంలో చేసిన పుణ్యవ్రతాల ఫలితం పోతుంది చేస్తే ముని శపిస్తాడు ముని కోపానికి లోనైనా పర్వాలేదు కానీ శ్రీహరి కృపా కటాక్షములు కోల్పోవుట తగదని నిర్ణయించుకున్నాడు అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియజేశాడు శ్రీహరికి నమస్కరించుకున్నాడు మంచినీళ్లు తీసుకొని పారాయణం చేయడానికి నిర్ణయించుకొని శ్రీహరిని ధ్యానించుకొని మంచినీళ్లు తీసుకున్నాడు ఆ సమయానికి దుర్వాసురుడు నదీ స్నానం నుండి వచ్చాడు జరిగినది తెలుసుకొని ఆగ్రహించాడు ఓయి నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణ చేశావు ద్రోహి అతిథి అభ్యాగతుల పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడవు అతిథికి పెట్టకుండా తినడం మలభక్షణతో సమానమని నీకు తెలియదా ఇంత అవమానమా నన్ను అవమానించిన నీవు హరిభక్తుడవా విప్రోవ మానమును శ్రీ మహావిష్ణువు సహించననుకుంటున్నావా పాపి హరిభక్తుడు నన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి నీవు నమ్మక ద్రోహివి అతిథిని అవమానించుట శేషశైనుని అవమానించుటటే కదా శ్రీహరి మాత్రం మన్నించినా నిన్ను నీ వంశమును కలంక మునర్చుకున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దుయ్యబట్టాడు అంబరీషుడు దుర్వాసుని కోపమునకు గడగడలాడుచు పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు ఆగ్రహ వేషంతో తీక్షమైన చూపులతో భీకరాకారుడై ఉన్న దుర్వాసురుడు కాలితో అంబరీషుని తలను తన్ని ఓరి నీకు తగిన శాపమిచ్చినా కానీ నీకు జ్ఞానము కలగదు ఓయి నీవు చేపగా తాబేలుగా పందిగా మరుగుజ్జుగా వికృతాకారుడిగా క్రూరుడిగా మూడుడైన నక్షత్రియుడిగా రాజ్యం లేని రాజుగా పాషాండునిగా నిర్దయగల బ్రాహ్మణునిగా పది జన్మలు జన్మించి ఈ అవమాన పాపాన్ని అనుభవించదవుగాక అంబరీషుణ్ణి శపించాడా దుర్వాసుడు భయకంపితుడై ఉన్న అంబరీషుని నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడా శ్రీహరి ఇంతగా శపించిన కించిత్తైనా వెరువక అలాగే అనుభవిస్తానంటున్నాడు వీనికి శాపాలు సరికావు అనుకొని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థం దుర్వాసునిపై ప్రయోగించాడు అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులు చిమ్ముతూ సుదర్శనం దుర్వాసుని మీదకు దూసుకువచ్చింది భయకంపితుడై దుర్వాసుడు పారిపోయాడు ముల్లోకాలు తిరిగాడు ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు శ్రీహరి సుదర్శనం మరల్చడం తమ తరం కాదన్నారు తపస్సంపన్నులైన ఋషులు సైతం సుదర్శనం తిరుగులేనిదన్నారు దుర్వాసునికి దిక్కు తోచలేదు கார்த்தீக்கப்புராணம் இரவு நாலு ரோஜு பாராயணா துர்வாசு சாபம் அத்தியாயம் சமாப்தம்